Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోలో చింతామణి మార్కెట్, అలాగే కలకడ మార్కెట్, అలాగే కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నేను కోలార్ మార్కెట్ తెల్లారి వీడియో పెట్టినప్పుడు ఏడు వందలు అయితే టాప్ ధర పడింది. ఇప్పుడు పెరిగాయి కాబట్టి ఇప్పుడు ఎంత ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, లైక్ మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ Kolar market, Chintamani market, Kalakada market tomato ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఫస్ట్ ఈరోజు వచ్చిందను మంగళవారము పంతొమ్మిదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఫస్ట్ కలకడ మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. కలకడ మార్కెట్ పదహైదు కిలోల బాక్సు, మూడు మార్కెట్లోనూ పదహైదు కిలోల బాక్సులే. కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక కలకడ కలకడ మార్కెట్ ఆరు వందల నుంచి ఆరు వందల యాభై, ఏడు వందలు అయితే టాప్ ధరలో పోతున్నాయి కలకడ మార్కెట్. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక చింతామణి మార్కెట్ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఏడు వందలు, ఏడు వందల ఎనభై రూపాయలు అయితే చింతామణి మార్కెట్ టాప్ ధర పడింది. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఐదు వందల యాభై. First quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు అయితే కోలార్ మార్కెట్ టాప్ ధర పడింది. చూసారు కదా ఫ్రెండ్స్ అన్ని మార్కెట్ టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.